హలో ఎవ్రీవన్, మంచి ఆఫర్తో అయితే meghana వచ్చింది. అసలు ఫ్యాబ్రిక్స్కి ఏంటండి ఇంతమంది అడుగుతున్నారు, ఇంత హ్యూజ్ రెస్పాన్సా? అస్సలు నమ్మలేకపోతున్నా. అసలు మీరు ఇంత రెస్పాన్స్ ఇచ్చినప్పుడు నేను మీకు ఆఫర్స్ ఇవ్వకుండా ఉంటానా? మీకు మంచి ఆఫర్తో అయితే వచ్చేసిన. ఇవి ఏదైనా నేను నార్మల్గా 98 రూపీస్ నుంచి వెళ్ళి 199 రూపీస్ వరకు అని పెట్టాను. సో మీ 1 మీటర్ 2 మీటర్లు తీసుకుంటే ఉన్న ప్రైస్ పడుతుందండి. మీరు 10 మీటర్లు అంటే అన్ని కలిపి 10 మీటర్లు తీసుకుంటారా, ఒక్కొక్కటి ఒక్క డిజైన్ వచ్చేసి 10 మీటర్లు తీసుకుంటారా, అది మీ ఇష్టం. మినిమం 10 మీటర్లు కొన్న వాళ్ళకి 98 రూపీస్ పర్ మీటర్ తోటే ఇచ్చేస్తా. అంటే ఏది తీసుకున్నా 98 రూపీస్ పర్ మీటర్ తోటి ఇచ్చేస్తా. జనరల్గా అయితే ఇది 200 రూపీస్ మీటరు, కానీ 98కే ఇచ్చేస్తా. అంటే 10 మీటర్లు మినిమం కొనాలి అన్ని కలిపి. అన్ని కలిపి కొంటారా, ఇది ఒక్కటే డిజైన్ 10 మీటర్లు కొంటారా, అది మీ ఇష్టం. క్లారిటీగా వినండి, విన్న తర్వాతనే పర్చేస్ చేయండి. వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి. కస్టమైజేషన్కి యూజ్ అవుతాయి, లెహెంగాస్కి, ఫ్రాక్స్కి, కిడ్స్ వేర్కి, బ్లౌజెస్కి మెయిన్గా యూజ్ అవుతాయి. మన దగ్గర ఉన్న శారీస్కి అందరు బ్లౌజెస్ అని అడుగుతున్నారు. ఏదైనా 98 రూపీస్ అండి. కాకపోతే అన్ని కలిపి 10 మీటర్లు తీసుకుంటారా, ఒకటే డిజైన్ 10 మీటర్లు తీసుకుంటారా, అది మీ ఇష్టం. బ్యూటిఫుల్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 98 రూపీస్ పర్ మీటర్ మాత్రమే. హ్యూజ్ బిగ్ ఏమంటారు బ్లాక్ బస్టర్ అమెజాన్ సేల్ లాగా అనుకుందాం. సో ఫాస్ట్ ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. ఏదైనా 98 రూపీస్ మాత్రమే. కస్టమైజేషన్కి అయితే పర్ఫెక్ట్ అండి. బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి, ఎనీ కైండ్ ఆఫ్ కుర్తీస్కి, any kind of 98 rupees per metre మాత్రమే. 10 మీటర్స్ కొనాలి.